So sir, coming to you, అంటే లైక్ ఆ అమ్మాయి ఆ, ఈ ఏజ్ లో ఆడాలి అని అంటే like there are different age groups మనం కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును మేడం. అవును.
కానీ ఆ అమ్మాయి అలా అంటే లైక్ తనకంటే ఎల్డర్ లో ఉన్న వాళ్ళతోటి గేమ్ ఆడినప్పుడు ఆ ప్రెషర్ ని తను తట్టుకునే విధంగా ఎలా రెడీ చేస్తారు?
హ్మ్. యా మేడం, ఇది ఈ విషయంకి వచ్చేసరికి నేను ఇందాక చెప్పినట్టు ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక పర్సన్ సక్సెస్ అయ్యారంటే యా కోచ్ది పార్ట్ ఉంటుంది, వాళ్ళ సెల్ఫ్ ఉంటుంది, ఫ్యామిలీది. When it comes to this pressure things, మేము కొన్ని చెప్తాం టోర్నమెంట్లో ఆడినప్పుడు.
హ్మ్.
ఎందుకంటే మా యాజ్ ఎ ప్లేయర్గా నేను ఇంటర్నేషనల్ మాస్టర్.
హ్మ్.
సో నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి చెస్ ఆడుతున్నాను. సో నాకున్న ఎక్స్పీరియన్స్లో I know few things, like ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా వర్కౌట్ అవుతుంది, మనం గేమ్ పోయినప్పుడు, ఒక గేమ్ ఓడిపోయినప్పుడు నెక్స్ట్ రౌండ్స్ ఎలా ఫేస్ చేయాలి, ఇవన్నీ మేము క్లాస్లో మాకు morning ten to five, like I said, ఇది సంవత్సరం అంతా జరుగుతుంది కాబట్టి ఇలాంటి టాపిక్స్ వచ్చినప్పుడు డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కానీ ఎక్స్టర్నల్స్ అప్పుడు టోర్నమెంట్లో ఉన్నప్పుడు మేము వాళ్ళు ఫిజికల్గా ఉండం అక్కడ, మాకు ఫోన్లో ఉన్న లేకపోతే కాల్స్లో ఉంటాయి.
హ్మ్.
సో అక్కడ ఉన్న ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా నేషనల్స్ ఆమె ఒక్కదే వెళ్ళి గెలిచి వచ్చింది కూడా.
ఓకే.
వేరే అది వాళ్ళ ఫ్యామిలీ అదే వెళ్ళిన వాళ్ళ ఫాదర్కి మదర్ కుదరినప్పుడు కూడా హ్యాపెండ్.
హ్మ్.
సో వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది. అంటే వాళ్ళు తను మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను చూసిన ఈవెన్ అబ్బాయిల కన్నా కూడా తన ఏజ్ గ్రూప్లో చాలా మంది కన్నా she can handle any situation.
హ్మ్. Okay.
So అది మనకి చాలా యూజ్ అవుతుంది. సో that ఏంటంటే మనం చెప్పగానే వాళ్ళు ఇప్పుడు ఎలా అంటే మనం వాళ్ళకి ఒక దారి వేసి చూపిస్తాం.
హ్మ్.
మ్యాక్సిమం ఏమవుతుందంటే ఎక్- ఎక్కువ మంది మాటలు విన్నా లేకపోతే పేరెంట్స్ కొన్నిసార్లు వాళ్ళు సరిగ్గా గైడ్ చేయకపోయినా అది వాళ్ళే అ- అడ్డు వేసినట్టు ఉంటుంది.
అవును.
సో తింతో నాకు అడ్వాంటేజ్ అంటే మేమేం చెప్పినా వాళ్ళు అదే నేను చెప్పింది ఇంకా కంటిన్యూ చేస్తూ they are more supportive.
హ్మ్.
కాబట్టి తన మెంటల్ స్ట్రెంత్ ఖచ్చితంగా I can say వాళ్ళ ఫ్యామిలీ సపోర్టే కారణం.
ఓకే.
So yeah.